Hi friends, welcome to our channel. నేను మీ ప్రసన్న తాళ్ళపల్లి. ఇవాళ మన ఛానల్లో junnu. అక్క junnu మాకు వచ్చాక ఇందులో నీ వీడియోలో స్పెషల్ ఏముంది అంటున్నారా? వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ junnu స్పెషల్ ఏంటో మీకు తెలుస్తుంది. మేబీ కొంతమందికి ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు. బాదం junnu నా ఫేవరెట్ అనమాట. నాకు బాదం పాలు, బాదం ఐస్ క్రీమ్ ఈ రెండు రెగ్యులర్గా ఇంట్లో చేస్తుంటాను. బట్ రెగ్యులర్ junnu కాకుండా ఈ junnu బాదం ఫ్లేవర్ని ఇష్టపడే వాళ్ళకి చేసి పెట్టండి, ఇంకా ఫిదా అవ్వాల్సిందే తెలుసా, అంత టేస్ట్ బాగుంటుంది. మా ఆయన్ని చూడండి, వద్దు వద్దు ఇప్పుడు అన్నారు, కానీ డిన్నర్ చేశాక ఆ కప్పు మొత్తం తినేశాడు. అఫ్ కోర్స్ మనం చేసేది కూడా వాళ్ళు తినడానికి అనుకోండి. మనం చేసిన వంటకం వాళ్ళు అంత ఇష్టంగా తింటుంటే మనం కొత్త కొత్త ఇంకా చేయాలనిపిస్తుంది కదా. So happy. But అప్పటి వరకు వద్దన్న మనిషి కూడా ఇష్టంగా తినేంత టేస్ట్గా ఉంటుందండి. తింటూ ఉంటే వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట, వెన్నలా కరిగిపోతుంది నోట్లో. సో టేస్ట్ కూడా అంతా ఉంటుంది. బట్ ఈ బాదం జున్నులో నా స్పెషాలిటీ ఏంటి అంటే, పాలల్లో వేసే ఆ బాదం పౌడర్ అనేది నేను హోమ్ మేడ్గా ప్రిపేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే ప్రిపరేషన్ చూపించలేదు, కానీ ఆ పొడిని చూపించాను. ఆ పౌడర్ కావాలి రెసిపీ అంటే కనుక కామెంట్లో రెసిపీ అని కామెంట్ చేయండి, ఓకేనా? తప్పకుండా నా సీక్రెట్ రెసిపీ మీకు షేర్ చేస్తాను. వెరీ healthy అండి, చాలా healthy గా అనిపిస్తుంది పిల్లలకి. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలు బాగా టైర్డ్ అవుతున్నారు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కదా. సో అలాంటి వాళ్ళకి ఒక చిన్న గ్లాస్ అయినా సరే హాట్ బాదం మిల్క్ ఇచ్చి చూడండి. ఈ పౌడర్ వేసి కూలింగే ఇవ్వాలని ఏం లేదండి, హాట్ బాదం మిల్క్ కూడా ఇవ్వచ్చు. చాలా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది.
లాస్ట్ టైం మన parenting టాపిక్ 1కి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. Because 1 month back upload చేసిన వీడియోకి వచ్చిన వ్యూస్ విత్ ఇన్ 1 వీక్లో వచ్చాయి. ఈరోజు పేరెంటింగ్లో ఇంకో టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. ఇన్ my way పిల్లలతో at least every day at least ఒక 5 మినిట్స్ అయినా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలండి. ఖచ్చితంగా నేను ట్రై చేస్తున్నాను. ఆల్రెడీ 1 ఇయర్ నుంచి నేను అలానే ఉన్నాను. Every day night before sleep తనకి జో కొడుతూ ఏం జరిగింది, ఏదన్నా ప్రాబ్లమా, అంతా ఓకేనా, everything will be fine or not అని చెప్పి అడుగుతాను. Because ఖచ్చితంగా అండి, ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు, ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజు మన మీద ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుంది. ఎందుకంటే పేరెంట్ కన్నా మించిన బెస్ట్ ఫ్రెండ్ ఎవరూ లేరు అని వాళ్ళు మాటల్లో మాత్రమే కాకుండా, రీల్స్లో మాత్రమే కాకుండా మనం వాళ్ళకి ప్రూవ్ చేయాలి. నిజంగా కూడా ఉంటారు, మా అమ్మ కూడా నాతో అలానే ఉంది అనే నమ్మకం వాళ్ళకి మనం కలిగించగలిగితే ఈ రోజుల్లో చిన్న పిల్లలే కాదు పెద్ద పిల్లలైనా సరే, మంచైనా చెడైనా, చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఖచ్చితంగా మనకి షేర్ చేస్తారు. అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ నైట్ మాట్లాడడానికి ఇంకేమీ లేదు, తను బాగా టైర్డ్గా ఉన్నాడు అనుకుంటే కనుక అలాంటప్పుడు నేను జో కొడుతూ తన తల నిమురుతూ శ్రీరామ మంత్రం చదువుతుంటాను. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఈ మంత్రం రిపీట్ చేస్తూ ఉంటానండి. విత్ ఇన్ 2 మినిట్స్లో నిద్రపోతాడు తెలుసా. ఎంత టైర్డ్గా ఉన్నా, ఎంత డిస్టర్బింగ్గా ఉన్నా సరే తను నాతో ఏదైనా చెప్పాలంటే కనుక చెప్పి ఆఫ్టర్ that వెంటనే నిద్రలోకి జారిపోతాడు. మీరు కూడా ఈ 5 మినిట్స్ ట్రిక్ని మీ పిల్లలతో పాటించాలి అనుకుంటున్నాను. అట్లీస్ట్ ఇప్పటి వరకు అలా చేయకపోయింటే ఈ రోజు నుంచైనా సరే స్టార్ట్ చేయండి. ఆ 5 మినిట్స్లో కూడా మీరు మార్క్స్ గురించి, చదువు గురించి, హోంవర్క్వి కాదండి, ఈ వీటి గురించి కాదు, వాటి గురించి మాట్లాడే టైం వేరే ఉంటుంది. ప్రశాంతంగా తను నిద్రపోయేప్పుడు మన మీద ట్రస్ట్ బిల్డ్ అయ్యేలా మనం మాట్లాడాలి అంటే, ఈ రోజు ఏం జరిగింది, ఎవరితో అన్నా ఆడుకున్నావా, అంతా ఓకేనా, ఏదన్నా ఇబ్బంది ఉందా అని ఇలాగా తన బాధలు స్వయంగా తనొచ్చి మనతో చెప్పుకునే ఫ్రీడమ్ మన దగ్గర తనకుంది అని చెప్పి చెప్పండి. ఎప్పుడన్నా ఏదన్నా తప్పు చేస్తే మా అమ్మ నన్ను తిట్టడంతో పాటు, అరవడంతో పాటు దాన్ని కరెక్ట్ చేస్తుంది, ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా ఎలా మసులుకోవాలో నాకు చెప్తుంది అనే నమ్మకం వాళ్ళకి కలిగించండి.
I hope ఈ parenting టాపిక్ 2 కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. Thanks for watching. Bye.